యూట్యూబ్లో మావిడాకులు, పెళ్లివారమండి లాంటి వెబ్ సిరీస్లతో గుర్తింపు తెచ్చుకున్న ప్రసాద్ బెహ్రా కమిటీ కుర్రాలు లాంటి సినిమాతో వెండితెర మీద కూడా తనదైన శైలిలో రాణించే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే అనూహ్యంగా ప్రసాద్ బెహ్రా అరెస్ట్ కావడం, వెంటనే 14 రోజులు రిమాండ్కి కూడా వెళ్లడం లాంటి వార్త అందరినీ ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. అసలు విషయం చూస్తే ప్రసాద్ బెహ్రా నటించిన వెబ్ సిరీస్లో నటించిన ఒక అమ్మాయి ప్రసాద్ తనను అసభ్యంగా తాకాడని చెప్తూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెళ్లివారమండి వెబ్ సిరీస్ షూట్ చేస్తున్నప్పుడు తనను అసభ్యంగా తాకాడని, అప్పుడు ఆమెకు నచ్చకపోవడంతో వెబ్ సిరీస్ చేయనని చెప్పి వెళ్ళిపోయినట్టు కూడా ఫిర్యాదులో పేర్కొంది. ఆ తర్వాత ఎన్నోసార్లు సారీ చెప్పడంతో ఒక సంవత్సరం గ్యాప్ తీసుకుని మెకానిక్ అనే వెబ్ సిరీస్కి ప్రసాద్తో మళ్ళీ కలిసి నటించడం మొదలుపెట్టిందట. అయితే అప్పటికి కూడా అతని బుద్ధి మారలేదని, ఆమెను టచ్ చేయడం, షూట్ లొకేషన్లో అందరి ముందు ఆమె మీద పడే ప్రయత్నం చేయడం చేస్తున్నట్టు ఆమె ఫిర్యాదులో పేర్కొంది. అతని భాష కూడా సరిగ్గా లేదని, ఆ భాష కారణంగా ఆమె ప్రసాద్ అంటే భయపడిపోయినట్టు వెల్లడించింది. ఈ నెల 11వ తేదీన మధ్యాహ్నం 2:30 గంటల సమయంలో అందరి ముందు తన బ్యాక్ను అసభ్యకరంగా తాకాడని, ఎందుకు కొట్టావని అడిగితే సరైన సమాధానం చెప్పలేదని, సెట్లో ఉన్న అందరూ అది జోక్ అనుకుని నవ్వేశారని చెప్పుకొచ్చింది. తన ఆ సమయంలో పక్క ఇబ్బంది పడుతూనే కన్ఫ్యూజ్ అయ్యా అని, అతన్ని సరదాగా కొట్టేసి తర్వాత హయ్యర్ మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేయాలని అనుకున్నట్టు వెల్లడించింది. షూట్ చేస్తున్న సమయంలోనే ఎన్నోసార్లు తను బ్యాగ్ గురించి అసభ్యంగా మాట్లాడాడని పేర్కొంది. అంతేకాక తన ముఖం మీద వస్తున్న వెంట్రుకల గురించి కూడా వల్గర్గా మాట్లాడాడని ఫిర్యాదులో పేర్కొంది. కంప్లైంట్ చేస్తానంటే దానికి కూడా అసభ్యంగా మాట్లాడాడట. సో తన మీద చర్యలు తీసుకోవాలంటూ ఆమె జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు అందడంతో పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు 14 రోజులు రిమాండ్ విధించింది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.